హాయ్ అండి, నేను మీ Venkataramana kitchen. అందరికీ నమస్తే. భోగి శుభాకాంక్షలు అందరికీ. అందరం గెలిసా అనుకోకుండా గెలిచాము. మా అన్నయ్యల పిల్లలు వాళ్ళంతా పోయిన సంక్రాంతికి సెలవులు లేవు, ఈ సంక్రాంతికి సెలవులు వచ్చేసినాయి. అందరూ భోగి మంట వేద్దామంటే వేద్దామని చెప్పి పిల్లలంతా వేసి అందరికి ఫోన్ చేశారు. ఇక్కడ స్నేహితులు, కుటుంబ సభ్యులు మొత్తం కలిసి వేసుకుంటున్నాం. ఇక్కడ ఆ అమ్మాయి జయ కిచెన్ 113 అని ఆ అమ్మాయి కూడా మా పక్కనే కాబట్టి మేము అంతా కలిసే చేసుకుంటున్నాం. ఇక్కడ మా పిల్లలంతా అనుకోకుండా వాళ్ళ డాక్టర్లు, ఇంజనీరింగ్ చదివే పిల్లలు అందరు కలిసి చాలా సంతోషంగా హ్యాపీ భోగి అని చెప్పి చెప్తా వాళ్ళు డ్యాన్సులు వేస్తా చాలా సంతోషంగా ఉన్నారు. నేను కూడా వాళ్ళందరిని చూసి చాలా సంతోషంగా ఉన్నాను. అందరూ సెలవులకు గెలిచేసరికి ఎంత హ్యాపీగా ఉన్నాము. ఈ విధంగా చేసుకుని తెల్లగా తెల్లారినాక సెల్ఫీలు దిగానమాట. దిగిన ఆ చీకట్లో అయితే ఎవరిని తీయటానికి వీలు పడలేదు. ఇంక నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.